హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో నేను కూడా ఉండాలా. ఈరోజు తెల్లారుజామునే మనము ఇక్కడ శ్రీ కాళహస్తిలో ఉన్నాం ఫ్రెండ్స్. రైస్ మిల్ కాడ బండి ఇంకా అన్లోడ్ కోసం వచ్చాము. ఇక్కడ చూడండి, నా బండి ఎక్కడ ఉంది. ఆ, అది ధాన్యం వేసుకుని వచ్చాను ఫ్రెండ్స్. ఇవి అంతా రైస్ మిల్లో ఎట్లా ధాన్యము రెడీ చేస్తారు, మనకు రైస్ ఎట్లా రెడీ చేస్తారు, అలాగే అవి అంతా మంచి క్వాలిటీతో రైస్ చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ప్యాకింగ్ అన్నమాట, రైస్ ప్యాకింగ్ మిషన్ ఇది. ఇది మొత్తం ప్యాక్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఆ పై నుంచి వచ్చి మంచి క్వాలిటీ చూడండి, మంచి క్వాలిటీ సోనా మసూరా. ఎట్లా ఉన్నాయి రైస్, సూపర్ గా ఉన్నాయి ఇవి. ఒకసారి అంతా చూసి చూడండి ఫ్రెండ్స్, రైస్ ఇది మంచి సూపర్ గా ఉంటాయి ఈడ. నేను కూడా ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు ఇంటికి కూడా ఆ, తీసుకొని వెళ్తాను. ఓనర్ గారు వచ్చిన తర్వాత దీని రేట్ ఎంత అని కనుక్కొని. ఆల్రెడీ నిన్న తిన్నాను, సూపర్ గా ఉండదు రైస్. ఒకసారి నేను ఓనర్ వచ్చిన తర్వాత సార్ ఇది ఎంత అవుతుంది అని కనుక్కొని, ఆ, రేటు బాగుంటే, ఆ, తక్కువ రేట్లో ఉంటే ఖచ్చితంగా నేను తీసుకొని వెళ్తాను ఫ్రెండ్స్. కొద్దిగా ఓ భయ్యా ఓ చూడండి, పైకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎట్లా రెడీ చేస్తారనేది చూపిస్తా ఉండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం క్లీన్ అవుతా ఉండేది. ఆ. ఇట్లా జల్లిడి కొట్టేస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఇట్లా గింజలంతా సపరేట్ చేసి ఇట్లా వస్తుంది చూడండి. చూడండి, ఇట్లా రైసు బాగా నీట్గా పొట్టంతా తీసేసి బయట వస్తుంది ఫ్రెండ్స్. కొద్దిగా వాయిస్ డిస్టేషన్ ఉంటుంది, కొద్దిగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, జై హింద్.
ఇది మొత్తం మన పొట్టు బయటికి తీసేస్తుంది ఫ్రెండ్స్. ఇది అక్కడ వాయిస్ కొద్దిగా రాలేదు. ఆ ఇప్పుడు వీడియోలో చెప్పాను. ఆ మిషన్లతో పొట్టు గిట్టు తీసి రైస్ పక్కనేసి నీట్గా రెడీ చేస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకు దాంట్లో వేసి దీంట్లో ఇది ఇది ఎన్ని డిగ్రీ ఎన్ని పాయింట్స్ వచ్చినాయి అనేది ఇది చెక్ చేస్తారు మనకి ధాన్యము. ఆ తర్వాత క్వాలిటీ చెక్ చేసి మనకి తీసుకుంటారు. ఇట్లా మిషన్ ఇది చూడండి, పైన జల్లెడి కొడతా ఉండేది అది.